హలో, నేను cs rao. P4 ఫౌండేషన్కి వైస్ చైర్మన్గా కుటుంబరావు గారిని నియమించారు చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ఆయన రాబోయేటువంటి రోజుల్లో ఆర్థికపరమైనటువంటి అంశాలను పరిశీలించడంతో పాటు P4 foundation ద్వారా పేదలను వాళ్ళని అప్లిఫ్ట్ చేయడానికి, ఆర్థికంగా పైకి తీసుకురావడానికి ఆయన సలహాలు సూచనలను తీసుకోబోతుంది ప్రభుత్వం. కుటుంబరావు గారు బేసికల్గా ఆయన ఆర్థిక నిపుణులు. గత ప్రభుత్వంలో కూడా ఆయన కీలకంగా వ్యవహరించారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు తీసుకురావడం కోసం. ఆయన ఆర్థిక అంశాల్లో నిష్ణాతులు కాబట్టి ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా పెట్టుబడులు తీసుకురావచ్చు, ఏ రంగంలో ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు తీసుకురావడానికి అవకాశం ఉంది, వీటన్నిటి మీద సంపూర్ణమైనటువంటి అవగాహన ఉన్నటువంటి ఆర్థిక విశ్లేషకులు కుటుంబరావు గారు. అలాగే స్టాక్ మార్కెట్ విశ్లేషకులు కూడా ఆయన. గత ప్రభుత్వంలో కూడా ఆర్థిక మండలి వైస్ చైర్మన్గా ఆయన పనిచేశారు. ఆ సందర్భంగా పెట్టుబడులు కూడా రాబట్టగలిగారు. ప్రస్తుతం కుటుంబరావు గారికి P4 foundation బాధ్యతలు అప్పచెప్పారు. చంద్రబాబు నాయుడు గారి యొక్క డ్రీమ్ P4 అనేది. గతంలో మనం PPP mode 3 Pలు చూసాం, పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్. ఇప్పుడు పబ్లిక్ ప్రైవేట్ పూర్ పార్టిసిపేషన్ 4 Pల్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఈ 4వ P యొక్క ఉద్దేశం ఏంటంటే పేదలను కూడా పారిశ్రామికవేత్తలుగా మార్చడమే ఈ P4 యొక్క లక్ష్యం. ఇది సాధ్యమా అని చెప్పి చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఖచ్చితంగా దాన్ని అధ్యయనం చేసిన తర్వాత మాత్రమే ప్రజలకు చెప్తారు. ప్రభుత్వ కాంట్రాక్టర్లు కాంట్రాక్ట్ పనులు చాలా ఉంటాయి. ప్రభుత్వ కాంట్రాక్ట్స్ని చాలామంది టెండర్ల రూపంలో పాడుకుంటారు. వాటిని ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు ఈ పేదల్ని కూడా భాగస్వాములు చేసి వాళ్ళకి వచ్చినటువంటి లాభంలో షేర్ ఇచ్చేటువంటి ఆలోచన కూడా చేస్తున్నారు. అందుకే ఈ P4 foundation బాధ్యతల్ని కుటుంబరావు గారికి అప్పచెప్పారు. చంద్రబాబు నాయుడు గారి డ్రీమ్ కాబట్టి పారిశ్రామికవేత్తలుగా తయారు చేయాలి. ఆంధ్రప్రదేశ్లో ప్రతి కుటుంబం నుంచి ఒక్కళ్ళు పారిశ్రామికవేత్త ఉండాలి అనేది చంద్రబాబు నాయుడు గారి విజన్ 2029, విజన్ 2047లో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశం. ఉద్యోగాలు చేయడం కాదు, ఉద్యోగాలని సృష్టించే దిశగా ఆంధ్రప్రదేశ్ పౌరులను తీర్చిదిద్దాలి అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. అందుకే నిన్న పరిశ్రమకు సంబంధించినటువంటి ఫిక్కీతోటి సమావేశం జరిగింది. ఆ సమావేశంలో పారిశ్రామికవేత్తలు హాజరయ్యారు. ఆ సందర్భంగా ఆయన ఒక హామీ ఇచ్చారు, భూతాన్ని ఇంక నేను రానివ్వను, రాదు, మీరు భయపడాల్సిన అవసరం లేదు, పెట్టుబడులు పెట్టండి అని చెప్పి ఆయన పిలుపునిచ్చారు. ఆడ పార్టిసిపేట్ చేసినటువంటి పారిశ్రామికవేత్తలకు, ఫిక్కీ ప్రతినిధులు, కీలకమైనటువంటి సమావేశం అది. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అనేది చంద్రబాబు గారు ఆవిష్కరిస్తే దానికి సహకారం అందించాల్సినటువంటి వాళ్ళు నిన్న హాజరయ్యారు, ఫిక్కీ ప్రతినిధులు. వాళ్ళు కొన్ని కొన్ని సందేహాలు వ్యక్తం చేసినప్పుడు రాబోయేటువంటి రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో భూతాన్ని ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ అధికారంలోకి రానివ్వము, ఆ భూతాన్ని కనిపించకుండా చేస్తాము, మళ్ళీ అధికారంలోకి రాకుండా చేస్తాము అని చెప్పి ఆయన ఘంటాపదంగా చెప్పారు పారిశ్రామికవేత్తలు. అక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి పారిశ్రామికవేత్తలకు రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండబోతుంది, ప్రాధాన్యత అంశాలు ఏ విధంగా ఉంటాయనేది క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దాదాపుగా 20 పోర్టులు, మొత్తం సముద్ర తీరం దాదాపుగా 1000 కిలోమీటర్లు ఉంది. ఈ 1000 కిలోమీటర్ల పరిధిలో 20 ఓడరేవులు వస్తాయి అని చెప్పి ఆయన పారిశ్రామికవేత్తలు చెప్పారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఇంటర్నేషనల్ కానీ లేదా గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు కానీ 15 విమానాశ్రయాలు, ఎయిర్పోర్ట్లు రాబోతూ ఉన్నాయి. రాబోయేటువంటి రోజుల్లో క్వాంటమ్ టెక్నాలజీ అనేది ఆంధ్రప్రదేశ్ కేంద్రం కాబోతుంది. క్వాంటమ్ టెక్నాలజీకి ప్రపంచం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూడబోతుంది. ఇప్పటికే ఐబిఎం, టీసీఎస్, రిలయన్స్ లాంటి కంపెనీలు పెట్టుబడులు పెట్టడానికి వచ్చాయి. గ్రీన్ ఎనర్జీ, గ్రీన్ అమోనియం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ నుంచే జరుగుతూ ఉన్నాయి ఉత్పత్తి. 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి ఓన్లీ గ్రీన్ ఎనర్జీలో మాత్రమే పెట్టడానికి ఇండస్ట్రియలిస్టులు చాలామంది ముందుకు వచ్చారు, పెట్టుబడిదారులు. కాబట్టి అందరూ పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రండి. ఇప్పటికే గ్రీన్ ఎనర్జీ, గ్రీన్ అమోనియం, అలాగే డేటా సెంటర్లు ఇవి పెట్టడానికి ముందుకు వస్తున్నారు టీసీఎస్, ఐబిఎం టెక్నాలజీ పరంగా. అలాగే గ్రీన్ ఎనర్జీ కోసం రిలయన్స్ వచ్చింది, గ్రీన్ అమోనియం కోసం మిగతా కంపెనీలు వస్తున్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో అపారమైనటువంటి వనరులు ఉన్నాయి. దీంతోపాటు రవాణా సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. చెన్నై నుంచి వైజాగ్కి, అలాగే అమరావతి నుంచి హైదరాబాద్కి, అమరావతి నుంచి బెంగళూరుకి, ఇలా మొత్తం రోడ్స్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం.
రైల్వే రైళ్ళను కూడా 4 లైన్లని చేస్తున్నారు. అమరావతి నుంచి 4 లైన్ల రైల్వే లైన్ కూడా వస్తున్నాయి. కాబట్టి రైల్వేస్లో కానీ, లేదా రోడ్డు రవాణాలో కానీ, లేదా ఎయిర్ ట్రాన్స్పోర్ట్ కానీ, లేదా వాటర్ ట్రాన్స్పోర్ట్ కానీ, ఇవన్నీ పుష్కలంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఓడరేవులు, విమానాశ్రయాలు, రైల్వేస్, అలాగే రోడ్స్కి సంబంధించినటువంటి సౌకర్యాలు ఎవ్రీథింగ్ ఉన్నాయి. పుష్కలంగా ఇండస్ట్రీ పెట్టుకోవడానికి భూములు కూడా ఉన్నాయి. మీరు వచ్చి పెట్టుబడులు పెట్టండి అని చెప్పి ఆయన చెప్తున్నారు. రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అనేది ఒక మోడల్గా, అభివృద్ధికి మోడల్గా నిలవబోతుంది. ప్రపంచం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలాగా ప్లాన్ చేస్తున్నాము. 2047 దిశగా వికసిత్ ఆంధ్రప్రదేశ్, వికసిత్ భారత్లో మొదటి భాగంలో, సింహ భాగంలో ఉండేలాగా ప్లాన్ చేస్తున్నాము. దాదాపు $2.5 ట్రిలియన్ సంబంధించినటువంటి సంపద కోసం రాబోయేటువంటి రోజుల్లో ప్లాన్ చేస్తున్నాము. మీరందరూ భాగస్వాములు కాండి అని చెప్పి చెప్తున్నారు. చెప్తూ మీరు భయపడాల్సిన అవసరం లేదు, భూతం మళ్ళీ వచ్చే ప్రసక్తే లేదని చెప్తున్నారు. ఈ మొత్తం పెట్టుబడులు తీసుకురావడానికి, ఇండస్ట్రీస్ని మొబిలైజ్ చేయడానికి, ఇండస్ట్రీస్ని మోటివేట్ చేయడానికి కుటుంబరావు గారిని P4 foundation vice చైర్మన్గా నియమించారు. చైర్మన్గా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు. కాబట్టి ఇంకా రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల వరద రాబోతుందని చెప్పి చెప్పొచ్చు. ఆ ఫక్కీ సమావేశంలో పాల్గొన్నటువంటి వాళ్ళకి కూడా చంద్రబాబు నాయుడు గారి బ్రాండు, చంద్రబాబు నాయుడు గారు 2020 విజన్లో భాగంగా హైదరాబాద్లో ఎలా చేశారు, దాని ఫలితాలు ఏ విధంగా ఇప్పుడు ఉన్నాయి, రాబోయేటువంటి రోజుల్లో క్వాంటమ్ టెక్నాలజీ ద్వారా, క్వాంటమ్ కంప్యూటర్స్ ద్వారా ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ని పరిగెత్తించబోతున్నారు అభివృద్ధిలో అనేది చాలా వివరంగా ఇండస్ట్రీస్కి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యారు, పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావడానికి ఉత్సాహంగా ఉన్నారు. కానీ ఆ భూతం అనే దగ్గర ఆగిపోతున్నారు అనేది ప్రభుత్వం యొక్క భావన. అందుకే ఆ భూతాన్ని కంప్లీట్గా మళ్ళీ రానివ్వకుండా ఉండటానికి కూడా ప్లాన్స్ చేశామని చెప్పి చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. మరి ఆ హామీ నెరవేరుతుందా, అది ఆంధ్రప్రదేశ్ సమాజం అర్థం చేసుకుంటుందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.